Gaddar తన మాట, ఆట, పాటలతో తెలంగాణ సాయుధ పోరాటానికి ఊపిరిపోశారని ప్రజా సంఘాల వామపక్ష పార్టీల నాయకులు అన్నారు. అణగారిన వర్గాల కోసం గద్దర్ గలం ఎంతగానో ఉపయోగపడిందని కొనియాడారు. గద్దర్ స్ఫూర్తితో ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తామని, గత ప్రభుత్వం గద్దర్కు ఇవ్వాల్సిన గౌరవాన్ని ఇవ్వలేదని అన్నారు. ప్రజాయుద్ధ నౌక గద్దర్ 76వ జయంతిని పురస్కరించుకుని సిద్దిపేటలోని అంబేద్కర్ సర్కిల్లో దళిత సంఘాలు వివిధ రాజకీయ పార్టీల ఆధ్వర్యంలో గద్దర్ జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గద్దర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఒక నిమిషం మౌనం పాటించి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా ప్రజా సంఘాల వామపక్ష పార్టీల నాయకులు మాట్లాడారు. తెలంగాణ మలిదశ ఉద్యమంలో గద్దర్ తన ఆటపాటలతో ఉద్యమానికి ఊపిరిలూదారని, పేద బడుగు బలహీన వర్గాల ఉన్నతి కోసం గద్దర్ తన జీవితాన్ని ధారపోశారని వారు కొనియాడారు. గద్దర్ ఆటలు పాటలు ఏనాటికి మర్చిపోమని, భౌతికంగా ఆయన దూరమైనా ఆయన ఆట పాట మాటలు చరిత్రలో నిలిచిపోతాయని అన్నారు. మెదక్ జిల్లాను గద్దర్ జిల్లాగా నామకరణం చేయాలని, సిద్దిపేటలో గద్దర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా వారు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
ప్రజాయుద్ధ నౌక గద్దరన్న అంటే ఈరోజు అనేక పోరాటాలకి స్ఫూర్తి ఇచ్చినటువంటి వ్యక్తి గద్దరన్న. తెలంగాణ సాయుధ పోరాటం అయితేనేమి, మతోన్మాదాన్ని వ్యతిరేకంగా జరిగేటువంటి పోరాటంలో అయితేనేమి, సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగానైతేనేమి, అంబేద్కర్ ఐడియాలజీకి సంబంధించినటువంటి పోరాటం, సామాజిక పోరాటాలలో అయితేనేమి, నిన్నగాక మొన్న ప్రత్యేక రాష్ట్ర పోరాటంలో సుదీర్ఘకాలం ఒక యుద్ధాన్ని నడిపినటువంటి వ్యక్తి గద్దరన్న. అంతేకాదు, ఈరోజు నక్సలైట్ ఉద్యమానికి ఊపిరి పోసినటువంటి వ్యక్తి గద్దరన్న. అనేక ఉద్యమాలకి ఊపిరినిచ్చినటువంటి గద్దరన్న జన్మదినాన్ని ఈరోజు సిద్దిపేటలో జరుపుకోవడం మేము చాలా ఆనందంగా భావిస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎన్నికల సందర్భంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ ఏదైతుందో, హైదరాబాద్ నడి ఒడ్డున గద్దరన్న విగ్రహాన్ని ఏర్పాటు చేసి ప్రజాకళలకి కేంద్రంగా చేస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చినారు. ఈ మాటకు కట్టుబడి వెంటనే గద్దరన్న విగ్రహాన్ని ఏర్పాటుకు ప్రణాళిక రూపొందించాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం.
ప్రధానంగా తెలంగాణ ఉద్యమంలో, అదేవిధంగా ఈ రాష్ట్రంలో తాడిత పీడిత ప్రజానీకం ఎదుర్కొంటున్న సమస్యలపైన నిరంతరం ప్రజా గొంతుకగా ప్రజా ఉద్యమాలను నడిపినటువంటి ఒక మహోన్నత నాయకుడు గద్దర్ గారు. అంతేకాకుండా తెలంగాణ కోసం జరుగుతున్న అన్యాయాలపైన మొట్టమొదటిసారిగా మరి ఆయనే కాలి గజ్జగట్టి ఊరూర తిరిగి మరి తెలంగాణ ఉద్యమంలో అనేకమైనటువంటి త్యాగాలు చేసి తెలంగాణ ఉద్యమం తెలంగాణ రాష్ట్రం సాధించేంత వరకు కూడా అలుపెరుగని పోరాటం చేసినటువంటి గొప్ప నాయకుడు గద్దర్ గారు. నిజంగా చెప్పాలంటే రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి మరి తెలంగాణకు నిజమైనటువంటి జాతి పిత ఎవరైనా ఉంటారంటే అది గద్దరని చెప్పి రేపు రాష్ట్ర ప్రభుత్వం కూడా గుర్తించవలసిన అవసరం ఉందని చెప్పి నేను అభిప్రాయపడతా ఉన్నాను. సరే, రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారు ఎన్నికల సందర్భంగా హామీలు ఇచ్చారు. సరే, హామీని ఈ రోజు నెరవేర్చుకుంటా ఉన్నారు. 75వ జయంతిని అధికారికంగా నిర్వహించడాన్ని మేము స్వాగతం.